ఈ కాలంలో మనుషుల్ని ఎక్కువగా ఇబ్బందులకు గురి చేస్తున్నవి అప్పులే. అప్పుల బాధలు తొలగి ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ఎటువంటి పూజలు చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామంది అప్పుల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా పరిష్కారం చెప్తే వెంటనే చేసేస్తారు. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఆ వస్తువులు ఇంట్లో ఉండాలి, ఈ వస్తువులు ఇంట్లో ఉండాలి అని పొరుగువారు చెప్తే వెంటనే కొని తెచ్చి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. కానీ ఈరోజు మనం చెప్పుకోబోయే పూజ చాలా సులభమైనది, అలాగే ఎంతో ఉపయోగకరమైనది. ఈ పరిష్కారం చేసిన తరువాత నా జీవితంలో మంచి మార్పు వస్తుందని మీకే అనిపిస్తుంది. అయితే అప్పుల బాధలు అతి శీఘ్రంగా తొలగిపోవాలి అంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఏదైనా ఒక Somavaram నాడు ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల లోపు మీ ఇంటిని శుభ్రపరిచి మీరు కూడా స్నానం చేసి మంచి వస్త్రాలను ధరించండి. ఆ తరువాత స్వచ్ఛమైన ఆవు పాలను తీసుకొని దగ్గరలో ఉండే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ముందుగా మాకు ఉన్న అప్పుల బాధలు త్వరగా తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని సంకల్పం చెప్పుకోవాలి. ఇప్పుడు ఆవు పాలను చెట్టు యొక్క మొదల్లో పోసి అక్కడ మట్టిని కొంచెం తీసుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ మట్టిలో పసుపు కుంకుమలను కలిపి ఆ వారమంతా బొట్టుగా దీనిని ధరించాలి. ఇలా ఇంటి యజమాని చేస్తే చాలా మంచిది. లేదు కుదరదు అంటే భార్య అయినా చేయవచ్చు. దీనితో పాటుగా కుదిరిన వారు ప్రతి Somavaram శివాలయానికి వెళ్ళి కొబ్బరి బొండం నీటితో శివుణ్ణి అభిషేకించాలి. శివాలయంలో కాకపోయినా కనీసం ఇంటి దగ్గరే అయినా శివలింగాన్ని కొబ్బరి నీళ్ళతో అభిషేకించుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. ఇలా ఆరు వారాలు చేయాలి. మీ అప్పులన్నీ నెమ్మది నెమ్మదిగా తగ్గుముఖం పడుతాయి. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. కానీ మీరు చేయవలసిందల్లా నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరించాలి. ఇలా చేస్తే తప్పకుండా మీ తప్పులన్నీ తీరుతాయి. అలాగే శివుణ్ణి ఐశ్వర్యకారకుడిగా చెప్తారు. అందువలన శివుణ్ణి చెప్పుకున్న విధంగా అభిషేకిస్తే ఆయన కూడా కరుణించి మీకు అష్టైశ్వర్యాలను కలుగచేస్తాడు. కనుక మీరు కూడా నమ్మకంతో Somavaram నాడు ఈ పరిష్కారాన్ని పాటించి ఐశ్వర్యాన్ని పొంది హాయిగా జీవించండి.
మర్చిపోవద్దు.